రుచికరమైన కరకరలాడే బియ్యపిండి చెక్కలు ఎలా తయారు చేయాలో చూద్దాం. కావలసిన పదార్థాలు: నేను తీసుకున్నవి 2 కేజీల బియ్యపిండి, అర కేజీ పెసరపప్పు, వెన్న, జీలకర్ర, అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, తగినంత ఉప్పు, కారం. ముందుగా బియ్యపిండిలో 3 స్పూన్ల వెన్న కలుపుకోవాలి. తగినంత జీలకర్ర వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు పిండికి సరిపడంత పెసరపప్పు తీసుకోవాలి. ఇప్పుడు మేము 2 కేజీల పిండికి అర కేజీ పెసరపప్పు తీసుకున్నాము. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఘాటుకు సరిపడంత అల్లం, పచ్చిమిర్చి గ్రైండ్ చేసి వేసుకోవాలి. అన్నీ మిక్స్ చేసిన తర్వాత పిండిని బాగా కలపాలి. పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం కొద్దిగా వేసుకోవాలి. పిండినంతా ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం కలుపుకొని ఉండలు చేసుకోవాలి. అంతా ఒకేసారి కలిపితే పిండి గట్టిగా అవుతుంది, పెసరపప్పు కూడా నానిపోతుంది. పిండి వంటలు ఎక్కువ క్వాంటిటీలో చేయాలి కాబట్టి ఇలా అందరం కలిసి బయట చేసుకుంటాము. ఒక పెద్ద బాణీలో నూనె పోసుకోవాలి. నేను ఫ్రీడమ్ ఆయిల్ వాడుతున్నాను. చెక్కలు చేయటానికి ఆయిల్ ప్యాకెట్స్నే కట్ చేసి వాడతాను.
ముందుగా ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి. దీన్ని పూరీ ప్రెస్ అంటారు. దీంతో చెక్కలు చేస్తే బాగా వస్తాయి. ఇలా పల్చగా చేసుకోవాలి. అప్పుడే కరకరలాడుతూ ఉంటాయి చెక్కలు. పెసరపప్పు మాడకుండా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. పెసరపప్పు మాడిపోతే ఫ్లేవర్ బాగుండదు.
మెత్తడిది ఈసారి వేసినప్పుడు.
ఫైనల్లీ కరకరలాడే బియ్యపు చెక్కలు రెడీ.